పెద్దల బువ్వ పేదలకు అందించిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వమని సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ అన్నారు. గిరిజనులతో కలిసి రేషన్ షాపులో పంపిణీ చేసిన సన్నబియ్యంతో వండిన అన్నాన్ని తిని సంతోషం వ్యక్తం చేశారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం సత్యంపేట గిరిజన గ్రామంలో రేషన్ షాపులో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంకు సంబంధించి ప్రజలను నుండి ఎమ్మెల్యే రాగమయి గిరిజనుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం గిరిజనులతో కలిసి భోజనం చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రేషన్ షాపుల ద్వారా అరవై నుంచి డెబ్బై రూపాయల విలువ గల సన్నబియ్యంను పంపిణీ చేస్తుండటంతో ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే సన్న రకం ధాన్యానికి ప్రభుత్వం ఐదు వందల బోనస్ ఇస్తుందని, దానికి తోడు పెద్దలు మాత్రమే తినగలిగే బియ్యాన్ని ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పేద ప్రజలకు రేషన్ షాప్ నుండి సన్న బియ్యంను పంపిణీ చేస్తుందని తెలిపారు. గతంలో దొడ్డు బియ్యం తినలేక ప్రజలు ఇబ్బందులు పడేవారని, ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది అన్నారు.
అక్క మాట్లాడక్క.
ఎలా ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ ఇది మొహమాటం కోసం మాట్లాడే మాట్లాడే చాలా బాగుంది.
చట్నీ బాగుంది. మాకు కూడా చూడండి, ప్లేట్ ఏమి లేకుండా తినేసాం.
జరగండి అమ్మా వెనకమాల.
గురు గురు నేను ఇస్తా కదా. వైడ్ యాంగిల్ వెళ్ళొద్దు, ముందుకు వెళ్ళొద్దు అన్న, కొంచెం మీరు ఇటు వచ్చేయండి కొద్దిసేపు ప్లీజ్.
కాలనీలు వస్తాయి. బియ్యం రావట్లేదా?
అరే అలానే.
నమస్కారం. ఈరోజు మేము సత్తుపల్లి మండలం ఆ, ఇక్కడికి వచ్చామండి, సత్యంపేట గ్రామానికి, మారుమూల గిరిజన గ్రామం. ఎలక్షన్స్ ముందు మేము వచ్చినప్పుడు వీళ్ళైతే ఓటుకే రానని భీష్మించుకొని కూర్చుంటే, మేము వాళ్ళకి కొన్ని వాగ్దానాలు చేసి కొన్ని హామీలు ఇచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మన మన జీవితాలు ఇలా బాగుపడతాయి, మనకు మార్పు వస్తుంది అని వాళ్ళకి నచ్చ చెప్పి, ఆ రోజు ఏదైతే వాగ్దానాలు ఇచ్చి మేము గెలిచిన తర్వాత అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నాం. అందులో భాగంగా ఇవాళ మన సన్న బియ్యం ఆ, ఎలా ఉంది ఈ ప్రోగ్రాము? గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇవాళ మనకి రేషన్ షాపుల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం ఇవ్వడం అనేది చాలా గొప్ప నిర్ణయం. ప్రతిష్టాత్మకంగా గవర్నమెంట్ ఇస్తా ఉన్నారు. అది వీళ్ళతో కలిసి ఆ సంబరాల్లో పాలు పంచుకోవాలని వచ్చాము. వీళ్ళ స్పందన చూసి చాలా ఆనందంగా ఉంది. వీళ్ళందరూ కూడా మన వడ్లకి ఐదు వందల రూపాయలు బోనస్ వచ్చినప్పుడు ఎంత సంతోషించారో, ఇప్పుడు సన్న బియ్యము వస్తూ ఉంటే వాళ్ళు ఇంకా చాలా ఆనందపడుతున్నారు. ఎందుకంటే గతంలో చూస్తే ఇవి అరవై డెబ్బై రూపాయలు ఒక్కొక్క కిలో తీసుకుంటే అందరికీ అన్ని కొనుక్కునే పరిస్థితి ఉండేది కాదు. దొడ్డు బియ్యము తినలేక వాళ్ళకి ఇష్టం లేక వాటిని అమ్ముకోవడము, మళ్ళీ అవే పాలిష్ చేసుకొని కొద్దిగా మళ్ళీ తీసుకోవడము, మీకు ఈ అవకతవకలన్నీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇవాళ అలాంటిది ధనవంతులతో సమానంగా మేము కూడా ఫ్రీగా ఈ రేషన్ బియ్యం తిన అదే రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం తినగలుగుతున్నామని వాళ్ళు ఒక్కొక్కరు ఎంతో ఆనందంతో సంబరాలు చేసుకుంటున్నారు. ఇవాళ వాళ్ళు ప్రేమగా మమ్మల్ని పిలిచి వాళ్ళ ఇంట్లో భోజనం పెట్టి మాకు ఎంతో ప్రేమ అభిమానాలు చూపిస్తా ఉన్నారు. అందుకని వారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, నిజంగా ఈ రైస్ అనేది చాలా మంచి క్వాలిటీ తోటి చాలా మంచిగా ఉందండి. ఆ ఇది రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, తుమ్మల గారికి ప్రత్యేకంగా మన సత్యపేట అలాగే సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా చిన్న చిన్న డెవలప్మెంట్స్ అన్ని మేము ఇక్కడ చేసాం. సోలార్ లైట్లు ఇచ్చాము ఈ ఊరికి, రోడ్లు ఇచ్చాము, సోలార్ పంప్స్, బోర్ బోర్వెల్స్ ఇచ్చాము సింగరేణి సహకారంలో. అలాగే ఇంకా ఈ ఇందిరమ్మ ఇళ్లలో కూడా రాబోయే కాలంలో వీళ్ళకి ఎక్కువగా ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కట్టిస్తామని మనవి చేసుకుంటూ మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు ఇక్కడికి వచ్చినందుకు, ఇంత మంచి ఆహారం మాకు పెట్టినందుకు చాలా సంతోషం.
మార్కులు వేసారా? రైట్.
ఇక్కడ పెట్టేసి పెరుగు కూడా ఇక్కడ అందరి దగ్గర తీసుకోండి, వాయిస్ తీసుకోండి.
సార్ దయలే బ్యాచ్ తప్ప మిగతా బ్యాచ్ సార్ బ్యాచ్ మిగతా వాళ్ళందరూ పెట్టే పోతున్నారు. సుజలా మేడం గారు రాత్రి గంగా రేజలు ఎట్నే చూస్తున్నారు మీటింగ్. అట్టుండాలా మీ వాటికి కూడా గట్టి పెట్టండి ఒకరోజు మీటింగ్ భయంకరంగా. అయ్యాల ఎలక్షన్ అప్పుడు కాదు, ముందు నుంచి చేస్తుండాలి ప్రోగ్రామ్.
నాని మీకు
సార్ పెరుగుంది సార్. సార్ కొద్ది రైస్ పెట్టు, కొద్ది రైస్ పెట్టు కొంచెం అక్కడ పెట్టేయాలి పక్కన తీసుకో. వసంతరావు ప్లేట్లు తీసుకో.
బయట పెడుతున్నారు.
నరసింహ గారు, నరసింహ గారు పెట్టు.
చెప్పారు చెప్పారు మీరు ఎంఆర్తో మాట్లాడారు.
మాట్లాడదాం. చేద్దాం చేద్దాం.
బయట తినేది
బయటేగా
ఎందుకు ఇక్కడ?
ఎనకే చేద్దాం అని ఇటువంటి ఒక నలభై యాభై ఉన్నాయి.
దొడ్డు బియ్యం లాగా ఎదురు లేవు కదా, ఇంకా అదే వాడాలి మీరంతా, ఓకేనా?
మేడం గారు కూర్చున్నారు కాబట్టి అదే ఇంట్లో చేద్దాం. చూసి చాలు. అదే మా మాస్టర్ మా పాస్టర్ కూడా చెప్పిన ఒకటే అన్న మేము పాస్టర్ మాట్లాడడం బాగా చేసిన తర్వాత లాస్ట్
తెల్లగా ఉన్నాయి, సన్నగా ఉన్నాయి. అయితే కొంచెం మంచిగా వండుకుంటే చాలా బాగుంటాయి.
అండి, మాది సత్యంపేట వచ్చేసి ఇవాళ ఎమ్మెల్యే గారు వచ్చారు మా ఊరు. ఇంతవరకు మా ఊరికి ఎమ్మెల్యే గారు వచ్చి భోంచేసింది లేదండి. మనకు సన్న బియ్యం రేషన్ బియ్యం వచ్చాయని మేడం గారు వంట చేసి పెడితే తిన్ తింటాననేసరికి వంట చేసి పెట్టామండి. ఇలాంటి మా మా ఎస్టీ మా గిరిజన గ్రామాలకు వచ్చి ఇలాగ కూర్చొని మా మన ఇళ్లలో కూర్చొని భోజనం చేసింది ఎవరు లేరండి, ఈ మేడం తప్ప. దయానంద్ సార్కి, మేడం మట్ట రాగమయి మేడంకి చాలా చాలా ధన్యవాదాలండి. మా సమస్యలన్నీ కూర్చొని మంచిగా పరిష్కారం చేస్తానమ్మా, మీ సమస్యలు ఏంటని ఇలాగ మంచిగా అడిగి తెలుసుకొని మీకున్న సమస్యలు ఏంటో చెప్తే నేను అవన్నీ పరిష్కరిస్తానమ్మా అని చెప్పి కొన్ని సమస్యలన్నీ పరిష్కరించారు. ఇంకా కొన్ని సమస్యలు ఉంటే చెప్పాము, అవి కూడా తొందరలోనే పరిష్కారం చేస్తానమ్మా. మీకు ప్రతి ఒక్కరికి రేషన్ అదే కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు శాంక్షన్ అవుతుందమ్మా, ఇల్లు లేని వాళ్ళకి కూడా ఇల్లు ఇస్తానన్నారు. అలాగే సీసీ రోడ్లు కూడా చెప్పిన కొన్ని రోడ్లు అయినాయి, అలాగే సీసీ రోడ్లు కూడా ఇంకా ఉన్నాయి, అవి కూడా చేస్తానమ్మా. మీకు మీకు ఏ అవసరం వచ్చినా నేనున్నానని అయితే మర్చిపోవద్దని చెప్పారండి. అలాగే మాకు హామీ ఇచ్చి ధైర్యంగా మనకు ప్రోత్సహించి ధైర్యం చెప్పిన వాళ్ళు ఎవరు లేరండి ఈ మేడం తప్ప. ఇంతమంది నేను ఓటక్కు వచ్చినప్పుడు నుండి చూస్తున్నాను. ఈ ఓటక్కు వచ్చినప్పుడు ఇలాగొచ్చి మేడం ఎమ్మెల్యే గారు మనతో ఉండటం అనేది ఇంతవరకు చూడలేదండి. ఈ మేడం ఒక్కళ్ళనే చూశాను. మేడం గారికి ధన్యవాదాలు. బియ్యం ఇచ్చినందుకు మనకి రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు, మరి మరి ధన్యవాదాలండి.